Hello everyone, welcome to my channel Jayakar Techverse. మీరు కనుక ఫేస్ ఫస్ట్ టైం చూసినట్టయితే నా పేరు జయకర్, జయకర్ సాయి రెడ్డి. నేను ఒక graphic designer, video editor and content creator. ఈరోజు మనం మాట్లాడే టాపిక్ వచ్చి యూట్యూబ్ ContentCreation. చాలామంది కంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు, బట్ చాలామందికి ContentCreation చేయాలని ఇంట్రెస్ట్ ఉంది. But A type of A tools use చేయాలి and A type of A I two website use చేయాలి and A type of A I tools content creators use చేస్తారు అని చాలామంది తెలియదు. అలాంటి ఒక best ten A I two websites నేను డిస్కవర్ చేసి మీకోసం ఈరోజు తీసుకొచ్చాను. ఆ టూల్స్ ఏంటో తెలుసుకోవడం కోసం ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ యొక్క టూల్స్ యూస్ చేసి మీరు different type of photo editing, video editing, audio editing and different type of వర్క్స్ని చేసుకుంటూ మీ వర్క్స్ని టెన్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఆ టూల్స్ ఏంటో చూద్దాం.
ఫస్ట్ వెబ్సైట్ డబ్ డబ్. ఈ వెబ్సైట్ యూజ్ చేసి మీరు మీకు కావాల్సిన ఏ అవతార్ క్యారెక్టర్స్ని ఈజీగా జనరేట్ చేసుకోవచ్చు. దానికోసం మీరు ఇక్కడ ప్రొడక్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఏ అవతార్ క్లిక్ చేయండి. ఆ తర్వాత స్టార్ట్ ఫర్ ఫ్రీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ కనబడుతున్న టూ ఆప్షన్లో గూగుల్ ఆర్ ఫేస్బుక్ ఆప్షన్లో ఏదో ఒక ఆప్షన్ మీరు సైన్ అప్ అవ్వండి, లేదా ఈమెయిల్ కూడా సైన్ అప్ అవ్వచ్చు. నేనైతే గూగుల్తో సైన్ అప్ అవుతున్నాను. ఇక్కడ నేను గూగుల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న కావాల్సిన మెయిల్ సెలెక్ట్ చేసుకున్నాను. అలా క్లిక్ చేయగానే మన సైన్ అప్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సైన్ అప్ అనేది ప్రాసెస్ అయిపోతుంది. ఇప్పుడు మీరు మీకు కావాల్సిన వాయిస్ ఓవర్తో మీ ఏ అవతార్ క్యారెక్టర్స్ని ఈజీగా జనరేట్ చేసుకోవచ్చు. దానికోసం మీరు మీ మీ జనరేట్ చేసిన ఏ అవతార్ ఫోటోని లేదా మీ యొక్క ఫోటోని అప్లోడ్ చేసుకోవాలి. ఇంకా మీ వాయిస్ ఓవర్ని కూడా అప్లోడ్ చేయాలి, లేదా మీరు టెక్స్ట్ని ఇచ్చి దాన్ని ఆడియో కింద కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. దాని దీనికి ఇంకా వేరే ఆప్షన్ కూడా ఉన్నాయి. టెక్స్ట్ ఇమేజ్ ఆప్షన్ ఇంకా ఇమేజ్ టు ఇమేజ్ ఆప్షన్ కూడా ఉంది. సో మీ ఏ ఆప్షన్ యూస్ చేసుకుని మీకు కావాల్సిన అవతార్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆల్రెడీ వాయిస్ ఓవర్ ప్రిపేర్ చేసుకున్నాను. సో ఆ వాయిస్ ఓవర్ అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ ఇంకా ఒక క్రియేట్ చేసిన ఏ అవతార్ క్యారెక్టర్ని కూడా అప్లోడ్ చేయబోతున్నాను. ఇక్కడ నేను ఆడియోలో అప్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేశాను. అప్లోడ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నేను జనరేట్ చేసిన ఆడియో అనేది క్లిక్ చేసి ఓపెన్ చేశాను. నెక్స్ట్ నేను నేను జనరేట్ చేసుకున్న ఏ అవతార్ క్యారెక్టర్స్ కూడా అప్లోడ్ చేసుకుంటాను. ఇక అప్లోడ్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత నేను జనరేట్ చేసిన టూ క్యారెక్టర్స్ ఉన్నాయి. ఈ టూ క్యారెక్టర్స్ ఏదో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకుని ఓపెన్ చేశాను. అలా క్లిక్ చేసిన తర్వాత మనకి ఇంకా టూ ఆప్షన్ చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇమేజ్ ఎన్హాన్స్ చేసుకున్నానికి, ఇంకా బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసుకోవాలనుకున్నా సరే, మన ఇమేజ్ క్రాప్ చేసుకుందాం అన్నా సరే, దాన్ని రిప్లేస్ చేద్దాం అన్నా సరే మీకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. మీకు ఈ ఇమేజ్ నచ్చకపోతే మీకు కాన్ రిప్లేస్ చేసుకోవచ్చు, లేదా ఇమేజ్ క్రాప్ చేయడానికి ఈ ఆప్షన్ చేసి క్రాప్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మీ వీడియో మీ ఇమేజ్ ఉన్న బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ యూస్ చేసి మీ ఇమేజ్ ఒక క్వాలిటీని ఎన్హాన్స్ చేసుకోవచ్చు. మీకు అంతా పర్ఫెక్ట్గా అనిపించిన తర్వాత ఇక జనరేట్ టాకింగ్ అవతార్ అని క్లిక్ చేయండి. ఇక జనరేట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇది కొంచెం ప్రాసెసింగ్ టైం తీసుకుంటుంది. ఇక మన వీడియో అనేది ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ప్లే చేసి చూద్దాం.
Hey everyone, this is Jayakar, and you're watching Jayakar Techverse, where I bring you the best A I tools, editing techniques, and design tips to make your content stand out. If you're a creator, freelancer, or tech enthusiast, make sure to subscribe. Let's get started.
చూసారు కదా, ఇలా సింపుల్గా మీ మీరు ఏ ఫోటోనైనా అప్లోడ్ చేసి మీరు ఏ అవతార్ కింద ఈజీగా యూస్ చేసుకోవచ్చు. లేదా మీ ఓన్ ఫోటో అయినా సరే మీరు అప్లోడ్ చేసి మీరు దాన్ని ఏ అవతార్ కింద యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు వీడియోని డౌన్లోడ్ చేసుకోవచ్చు. Next website Tube Pilot. ఈ వెబ్సైట్ యూస్ చేసి మీరు డిఫరెంట్ టైప్ ఆఫ్ యూట్యూబ్ టూల్స్ని ఈజీగా యూస్ చేసుకోవచ్చు. ఈ ఈ వెబ్సైట్ యూస్ చేసి మీకు కావాల్సిన ఆడియోని కాపీరైట్ ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. అదే కాకుండా యూట్యూబ్ ఫేక్ కామెంట్ జనరేట్గా చేసుకోవచ్చు. ఇంకా మీ ర్యాండమ్ కామెంట్ పిక్కర్ లేదా title generator, name generator, YouTube audit, YouTube category checker, YouTube banner ఉండదు, అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఈ ఈ ఆప్షన్స్ మీరు డెఫినెట్గా ట్రై చేయండి. నేను ఫస్ట్ దీనికోసం ఫస్ట్ నేను కాపీరైట్ చెక్ చేయడం కోసం ఈ ఆప్షన్ క్లిక్ చేస్తున్నాను. కాపీరైట్ మ్యూజిక్ చెక్ అనే ఆప్షన్ని ఇలా క్లిక్ చేసిన తర్వాత ఆ తర్వాత ఇక్కడ మీరు చూసారంటే ఇక్కడ మీకు మీకు కావాల్సిన ఆడియోని ఆడియో యొక్క వీడియో లింక్ని ఇక్కడ పేస్ట్ చేస్తే ఆ వీడియో యొక్క బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది కాపీరైట్ ఫ్రీయా లేదని మనకు తెలుస్తుంది. ఫస్ట్ నేను మీకు ఒక టూ are three వీడియోస్ని పేస్ట్ చేసి కాపీరైట్ ఉన్నాయా లేదో చెక్ చేసి చూపిస్తాను. దానికోసం ఇప్పుడు నేను యూట్యూబ్ ఓపెన్ చేశాను. యూట్యూబ్లో అయితే నాకు ఒక వీడియో సెలెక్ట్ చేసుకుని ఆ వీడియో లింక్ని కాపీ చేస్తాను. ఆ తర్వాత వీడియోలో ఉన్న ఆడియోకి కాపీరైట్ ఉందో లేదో నేను ఇప్పుడు చెక్ చేద్దాం. ఇక్కడ నేను మ్యూజిక్ అని క్లిక్ చే రాస్తున్నాను. మనకి ఇక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆడియోస్ అవైలబుల్గా చూపిస్తుంటాయి. కానీ నేను ఏదో ఒక ఆడియో సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ ఆడియో ఉంది కదా, దీన్ని నేను కాపీ చేస్తున్నాను. సేవ్ చేసి ఇలా కాపీ చేసిన తర్వాత నేను ఇక కాపీరైట్ చెక్కర్లోకి వెళ్ళి ఇక్కడ నేను పేస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను కాపీరైట్ చెక్ స్టేటస్ చెక్ చేస్తాను. చూసారు కదా, ఇది కాపీరైట్ ఫ్రీ కాదు. ఇప్పుడు నేను ఇంకో వీడియో ఓపెన్ చేసి చెక్ చేస్తాను. ఇప్పుడు నేను దీన్ని రిమూవ్ చేసి ఈ లింక్ని ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను చెక్ కాపీరైట్ స్టేటస్ని క్లిక్ చేస్తున్నాను. చూసారు కదా, ఇది కాపీరైట్ ఫ్రీ. ఇలా మీరు ఇప్పుడు చూసారంటే మీరు ఇక్కడ నేను చెక్ చేసినట్టుగా మీరు కదా మీరు ఏదైనా వీడియో యొక్క బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేదా మ్యూజిక్ ఒక మ్యూజిక్ యొక్క కాపీరైట్ ఇష్యూని చెక్ చేయడం కోసం మీకు ఈ వెబ్సైట్ అనేది బాగా యూజ్ అవుతుంది. Next website Piclumen.
ఈ వెబ్సైట్ యూస్ చేసి మీరు ఫ్రీ ఏ ఇమేజ్ జనరేట్ చేసుకోవచ్చు. ఇంకా మీ ఫ్రీ ఏ అవతార్ క్యారెక్టర్స్ కావాల్సిన ఇమేజ్ని ఈజీగా జనరేట్ చేసుకోవచ్చు. ఏఐ మోడల్స్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. దానికోసం మీరు ఇక్కడ కనబడుతున్న గెట్ ఫ్రీ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఏదైనా ఒక జీమెయిల్ అకౌంట్తో సైన్అప్ అవ్వాలి. ఇక్కడ నేను ఒక జీమెయిల్ అకౌంట్తో సైన్అప్ అవుతున్నాను. ఇక్కడ సైన్అప్ అయిన తర్వాత మీరు చూస్తే ఇక్కడ different type of A I generate image అని కనబడుతుంటాయి. మీరు ఇక్కడ జనరేట్ చేసుకోవడం కోసం ఇక్కడ క్రియేట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మీకు కావాల్సిన ప్రాంప్ట్ని ఇక్కడ పేస్ట్ చేయాలి. నేను ఆల్రెడీ కొన్ని ప్రాంప్ట్స్ జనరేట్ చేసి పెట్టుకున్నాను. సో ఆ ప్రాంప్ట్ని తీసుకొచ్చి ఇక్కడ పేస్ట్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ ప్రాంప్ట్ నేను కొంచెం జనరేట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఈ ప్రాంప్ట్ని కాపీ చేసుకుని ఇప్పుడు నేను ఈ ప్రాంప్ట్ని ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. ఇక్కడ నేను పేస్ట్ చేసిన తర్వాత ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసుకుని మీకు కావాల్సినట్టుగా మీ స్కేలింగ్ని మీరు ఫిక్స్ చేసుకోవచ్చు. లేదా ఈ ప్రాంప్ట్ మీరు ఏమైనా నెగిటివ్ పాయింట్స్ యాడ్ చేద్దాం అనుకుంటే మీరు రిమూవ్ ఇక్కడ నెగిటివ్ ప్రాంప్ట్ పాయింట్స్ యాడ్ చేద్దాం అనుకుంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ప్రాంప్ట్ యూస్ చేసి మీరు ఈ ప్రాంప్ట్ ఈ ప్రాంప్ట్ని ఇంకా ఎన్హాన్స్ చేసుకోవచ్చు. లేదా ఈ ప్రాంప్ట్ యూస్ చేసి మీరు మీకు కావాల్సిన లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. మీరు ఏదైనా ఇమేజ్ ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు ఏదైనా ఒక ఇమేజ్ని పేస్ట్ చేసి ఆ ఇమేజ్ రిఫరెన్స్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు మీ ఇమేజ్ జనరేషన్ కోసం. ఇక్కడ క్లిక్ చేసి మీరు మీ ఆస్పెక్ట్ రేషియోని చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ different type of aspect ratios ఉన్నాయి. ఇక్కడ నేను లాంగ్ వీడియో జనరేట్ చేయడం కోసం sixteen is to nine option click చేసుకున్నాను. సో ఇక్కడ సిక్స్టీన్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మనం ఇక్కడ ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే ఇది జనరేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒక ఫ్యూ మినిట్స్ టైం తీసుకుంటుంది, బట్ రిజల్ట్స్ అనేవి బాగున్నాయి. చూసారు కదా రిజల్ట్ అండి ఎంత రియలిస్టిక్గా ఉందో. ఇలా మీకు కావాల్సినట్టుగా ఇమేజ్ జనరేట్ చేసుకోవడం కోసం ఈ వెబ్సైట్ మీకు బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఇమేజ్ డౌన్లోడ్ చేయడం కోసం ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. Next website Vidu Vidu Studio A I. ఈ వెబ్సైట్ యూస్ చేసి మీరు ఏఐ వీడియోస్ జనరేట్ చేసుకోవచ్చు ఫ్రీగా. దీనికోసం మీరు ఈ వెబ్సైట్ మీద ఇక్కడ క్లిక్ చేసి వెబ్సైట్ని ఓపెన్ చేయండి. ఈ వెబ్సైట్ మనం different type of videos generate చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు ఏదైనా ఒక వీడియో ఇచ్చి దాని రిఫరెన్స్ కింద యూస్ చేసుకుని ఇంకో వీడియో జనరేట్ చేసుకోవచ్చు. లేదంటే ఇమేజ్ని అప్లోడ్ చేసి ఇమేజ్ని వీడియో కింద జనరేట్ చేసుకోవచ్చు. అది కాదనుకుంటే మీరు మీరు టెక్స్ట్ని ఇచ్చి ఆ టెక్స్ట్ని కూడా వీడియో కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. ఆ three type of option use చేసి మీరు మీ వీడియోస్ని ఈజీగా జనరేట్ చేసుకోవచ్చు. దానికోసం మీరు ఫస్ట్గా మీరు మీ అకౌంట్ని క్రియేట్ చేసుకోవాలి. దానికోసం మీరు ఏదైనా ఒక జీమెయిల్ అకౌంట్ సైన్ అప్ అవ్వండి. ఇప్పుడు నేను ఇమేజ్ టు వీడియో ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇక కంటిన్యూ విత్ గూగుల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను.
ఇక మీరు సైన్ అప్ అయిన తర్వాత మీకు ఇక్కడ త్రీ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు చెప్పినట్టుగా reference to video, image to video, text to video. ఇప్పుడు నేను ఇమేజ్ టు వీడియో జనరేట్ చేయడానికోసం ఇమేజ్ని అప్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను అప్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఇందాక నేను జనరేట్ చేసిన ఇమేజ్ ఉంది కదా, ఆ ఇమేజ్ సెలెక్ట్ చేసుకుంటున్నా. సెట్టింగ్స్ చూస్తే మీకు ఎంత డ్యూరేషన్ కావాలంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫోర్ సెకండ్స్, ఎయిట్ సెకండ్స్, ఇంకా స్పీడ్, మీకు కావాల్సిన రిజల్యూషన్ క్వాలిటీ, ఇవన్నీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు అంతా చెక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ క్రియేట్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మన ఇమేజ్ జనరేషన్ ఇమేజ్ అనేది వీడియో కింద జనరేట్ అవుతుంది. చూశారు కదా, ఇమేజ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఇమేజ్ వీడియో కింద జనరేట్ అవుతుందో. ఇలా different type of video generate చేసుకోవడం కోసం ఈ వెబ్సైట్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ కనబడుతున్న డౌన్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు వీడియోని ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. Next website face swapper. ఈ వెబ్సైట్ యూజ్ చేసి మీరు మీకు జనరేట్ చేసిన ఏ అవతార్స్ ఉన్నాయి కదా, అవతార్ ఒక ఫేస్ని మీరు రిప్లేస్ చేయడం కోసం ఈ వెబ్సైట్ అనేది యూజ్ అవుతుంది. Different type of face swapper websites ఉన్నాయి. నేను ఈ వెబ్సైట్ని చూస్ చేసుకున్నాను. ఫస్ట్ ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఏదైనా ఒక అకౌంట్తో ఏదైనా ఒక జీమెయిల్ అకౌంట్తో సైన్ అప్ అవ్వాలి. ఫస్ట్ మీరు ఇక్కడ మీ యొక్క ఇమేజ్ని అప్లోడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను శాంపుల్ కోసం ఇమేజ్ని యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇప్పుడు నేను నాకు కావాల్సిన ఇమేజ్ని, టార్గెట్ ఇమేజ్ని అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ ఇమేజ్ సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఓపెన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇది నా ఇమేజ్, ఇది నేను టార్గెట్ చేసిన ఇమేజ్ ఫేస్ స్వాప్ చేయడం కోసం. ఇప్పుడు నేను అప్లోడ్ స్టార్ట్ మీద క్లిక్ చేయగానే మన ఇమేజ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ నేను చూపించినట్టుగా మీరు మీ ఫేస్ని స్వాప్ చేయడం కోసం మీకు ఈ యాప్ అనేది బాగా యూజ్ అవుతుంది. మీ రిజల్ట్ పర్ఫెక్ట్గా లేకపోతే మీరు మీ ఇమేజ్ చేంజ్ చేసి ట్రై చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను శాంపుల్ కోసం కాబట్టి ఇంకేదైనా ఇమేజ్ అప్లోడ్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ పర్సన్ ఫోటో అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను టార్గెట్ ఇమేజ్ వేరే ఫోటోని సెలెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ ఫోటో సెలెక్ట్ చేసుకున్నా టార్గెట్ ఇమేజ్ కింద. ఇప్పుడు నేను ఈ ఫేస్ని దీంట్లో స్వాప్ అవడం కోసం ఇంకోసారి ట్రై చేస్తున్నాను. చూసారు కదా, మీ ఇమేజ్ అనేది పర్ఫెక్ట్గా స్వాప్ అయిందో. మీ ఫేస్ అనేది పర్ఫెక్ట్గా ఉన్న ఇమేజ్ అప్లోడ్ చేసుకోండి. ఇలా పర్ఫెక్ట్గా ఉన్న ఇమేజ్ అప్లోడ్ చేయడం వల్ల మీ ఫేస్ మీ ఫేస్ అనేది పర్ఫెక్ట్గా స్వాప్ అవుతుంది. మీరు చెక్ చేసుకుంటే ఇది బిఫోర్ ఇమేజ్, ఇది ఆఫ్టర్ ఇమేజ్, బిఫోర్ ఆఫ్టర్. చూసారు కదా ఇమేజ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా స్వాప్ అయిందో. ఇలా పర్ఫెక్ట్గా స్వాప్ చేసుకోవడం కోసం మీకు ఈ వెబ్సైట్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇలా స్వాప్ చేసిన ఇమేజెస్ని మీరు యూజ్ చేసుకుని మీరు మీకు కావాల్సిన ఏ అవతార్ క్యారెక్టర్ని ఈజీగా జనరేట్ చేసుకోవచ్చు. లేదా ఏదైనా అవతార్ క్యారెక్టర్కి మీ ఫోటోని స్వాప్ చేసుకుని మీరు దాన్ని ఏ అవతార్ క్యారెక్టర్ కింద కదా మీరు యూజ్ చేసుకోవచ్చు. మీకు అంతా ఓకే అనిపిస్తే ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెబ్సైట్ నర్కిట్. ఈ వెబ్సైట్ యూజ్ చేసి మీరు మంచిగా వాయిస్ ఓవర్ జనరేట్ చేసుకోవచ్చు. మీకు తెలుగు వాయిస్ ఓవర్ కదా ఈజీగా జనరేట్ చేసుకోవచ్చు. దీంట్లో ఇది best Telugu voice over app అని చెప్పచ్చు. దీంట్లో మీరు వాయిస్ జనరేట్ చేసు దీంట్లో మీరు వాయిస్ ఓవర్ జనరేట్ చేసుకోవడం కోసం ఫస్ట్గా మీరు ఏదైనా ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోండి. లేదా మీకు అకౌంట్ ఉందంటే సైన్ అప్ అవ్వండి. లేదా మీరు సైన్ అప్ అవ్వడం కోసం ఇక్కడ క్లిక్ చేసి ఏదైనా ఒక అమెజాన్ గూగుల్ అకౌంట్తో సైన్ అప్ అవ్వాలి. నేను ఇక్కడ గూగుల్ అకౌంట్తో సైన్ అప్ అవుతున్నాను. ఇలా సైన్ అప్ అయిన తర్వాత ఇది కొంచెం లోడింగ్ తీసుకుంటుంది. మీరు సైన్ అప్ అయిన తర్వాత మీరు ఇక్కడ టూల్స్ మీద క్లిక్ చేస్తే మీకు మీకు టెక్స్ట్ టు ఆడియో అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ ట్రై now అని క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు ఇక్కడ లాంగ్వేజ్ మీద క్లిక్ చేసి మీకు కావాల్సిన లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేను తెలుగు సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు డిఫరెంట్ టైప్ ఆఫ్ వేరైతే రామకృష్ణ క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకోండి, లేదంటే మీరు చేంజ్ చేసుకోండి. ఇప్పుడు మన ఇక్కడ మనకు కావాల్సిన టెక్స్ట్ని మనం అప్లోడ్ చేయాలి. నేను ఆల్రెడీ టెక్స్ట్ జనరేట్ చేసి పెట్టుకున్నాను. సో నేను దాన్ని ఇక్కడ పేస్ట్ చేస్తాను. ఇప్పుడు మీకు కావాల్సిన టెక్స్ట్ మీరు ఆన్లైన్లో మీరు కన్వర్ట్ చేసుకుని ఇక్కడ మీరు పేస్ట్ చేసుకోవచ్చు. లేదా మీరు మీ కాపీ మీరు టైప్ చేసిన తెలుగు టెక్స్ట్ని ఇక్కడ పేస్ట్ చేయాలి. ఇక్కడ నేను నా తెలుగు టెక్స్ట్ని పేస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కనబడుతున్న క్రియేట్ ఆడియో ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఇచ్చిన టెక్స్ట్ని ఆడియో కింద జనరేట్ అయింది అని ప్లే చేసి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మీకు స్వాగతం జైకార్ టేక్వర్స్ కి. ఇక్కడ మీకోసం అద్భుతమైన టెక్నాలజీ, ఎడిటింగ్, డిజైనింగ్ టిప్స్, అలాగే కొత్త కొత్త టూల్స్ గురించి క్లియర్గా వివరంగా తెలుపుతాను. వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూడండి.
చూసారు కదా తెలుగు అనేది ఎంత పర్ఫెక్ట్గా జనరేట్ అవుతుందో ఆడియో. చూసారు కదా తెలుగు వాయిస్ ఓవర్ అండి ఎంత పర్ఫెక్ట్గా జనరేట్ అవుతుందో. ఇలా different type of voice over generate చేసుకోవడం కోసం మీకు ఈ వెబ్సైట్ అనేది బాగా యూజ్ అవుతుంది. Different type of voice over apps ఉన్నాయి, బట్ తెలుగులోని అయితే మాత్రం మనకి మంచిగా ఆడియో అయితే మాత్రం ఈ వెబ్సైట్ బాగా ఉంటుంది. సో నేను మీకు ఈ వెబ్సైట్ చూపిస్తున్నాను. సో మీరు ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ ఆడియోని డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఇక్కడ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే మీ ఆడియో అనేది డౌన్లోడ్ అయిపోతుంది.
Next website photo room. ఇది ఒక మంచి ఎడిటింగ్ టూల్ అని చెప్పచ్చు. ఈ వెబ్సైట్ యూస్ చేసి మీరు మీకు కావాల్సిన ఫొటోస్ని ఈజీగా ఎడిట్ చేసుకోవచ్చు. ఇది మీరు మొబైల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది ఒక యాప్ యాప్లా కూడా ఉంది. దానికోసం మీరు మీ యాప్ మొబైల్ అయితే యాప్ డౌన్లోడ్ చేసుకుని యూస్ చేసుకోండి. లేదంటే మీరు ఇక్కడ ఏదైనా ఒక మెయిల్తో సైన్ అప్ అవ్వాలి. ఏదైనా ఇమేజ్లో ఉన్న unwanted objects or person remove చేయడానికి కదా మనకి యాప్ are website అనేది బాగా యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ సెలెక్ట్ పిక్చర్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఇమేజ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆప్షన్ ఓపెన్ మీద క్లిక్ చేయగానే మన ఇమేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న ఈ దీన్ని అడ్జస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో నేను దీన్ని ఇక్కడ డ్రా చేస్తున్నాను. చూశారు కదా, ఇక్కడ ఉన్న ల్యాప్టాప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఎరేజ్ అయిందో. ఇలా మీరు ఏదైనా అన్వాంటెడ్ ఆబ్జెక్ట్స్ని ఎరేజ్ చేయడం కోసం లేదా రిమూవ్ చేయడం కోసం మీకు ఈ వెబ్సైట్ అనేది బాగా యూజ్ అవుతుంది. మీకు కావాల్సినంతగా మీ బ్రష్ సైజ్ ఇంక్రీజ్ చేసుకుని మీ ఇలా ఏదైనా ఇమేజ్లో ఉన్న ఆబ్జెక్ట్ రిమూవ్ చేయడం కోసం మీకు ఈ వెబ్సైట్ బాగా యూజ్ అవుతుంది. అదే కాకుండా మీరు ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎడిటింగ్స్ కూడా చేసుకోవచ్చు. దానికోసం మీరు ఇక ఎడిటింగ్ ఫోటో రూమ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడికి వస్తే మీకు different type of tools available ఉంటాయి. ఇక సి ఆల్ మీద క్లిక్ చేసి ఉన్న టూల్స్లో మీకు ఏదైనా మీకు కావాల్సిన టూల్స్ సెలెక్ట్ చేసుకుని మీరు కావాల్సినట్టుగా మీరు ఈజీగా ఎడిట్ చేసుకోవచ్చు. Next website Adobe podcast dot com. ఈ వెబ్సైట్ యూస్ చేసి మీరు మీ వాయిస్ ఓవర్ని ఎన్హాన్స్ చేసుకోవచ్చు. దీంట్లో మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫీచర్స్ అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో మీరు మీరు మీకు కావాల్సిన ఆ video file or audio file use చేసి మీరు దాన్ని ఆడియో కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. లేదా మీ వీడియోలో ఉన్న ఆడియోని ఈజీగా మీకు కావాల్సినంతగా ఎన్హాన్స్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. దానికోసం మీరు ఇక్కడ ఉన్న టూల్స్ ఈజీగా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను మీకు అలా ఎలా యూస్ చేయాలో చూపిస్తాను. దానికోసం మీరు ఏదైనా ఒక అకౌంట్ సైన్ అప్ అవ్వాలి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మీరు చూపిస్తున్న ఏదైనా ఒక ఆప్షన్తో మీరు సైన్ అప్ అయ్యి మీ వెబ్సైట్ని ఈజీగా యూస్ చేసుకోవచ్చు. ఇది మీకు video formats like M P four, M O V and many more ఫార్మాట్స్ని ఇది తీసుకుంటుంది. మీ బల్క్ ఫైల్స్ని కదా ఒకేసారి అప్లోడ్ చేసుకుని మీరు మీకు కావాల్సినట్టుగా వాయిస్ని ఎన్హాన్స్ చేసుకోవచ్చు. అదే కాకుండా మీ యొక్క సౌండ్ ఒక న్యాచురల్గా ఈజీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీరు up to four hours time వరకు మీరు పర్ డేకి మీరు ఎన్హాన్స్ చేసుకోవచ్చు. లేదా వన్ జీబీ వరకు ఆడియో లెంత్ ఉన్న వీడియో ఒక లెంత్ ఉన్న ఫైల్స్ మీరు పర్ డేకి ఎన్హాన్స్ చేసుకోవచ్చు. దీనికి మీకు ఎటువంటి స్టూడియో ఫీచర్స్ అవసరం లేదు. ఇది completely free website. Next website Indian meme website dot com. ఈ వెబ్సైట్ మీకు డిఫరెంట్ టైప్ ఆఫ్ మీమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఈ మీమ్స్ మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకుని మీ వీడియోస్లో ఈజీగా యూస్ చేసుకోవచ్చు. దానికోసం మీరు different type of social media platforms and YouTube check చేయాల్సిన అవసరమే లేదు. ఇక్కడ మీరు స్క్రోల్ చేస్తూ ఉంటే మీకు different type of popular video editings, different type of category తగ్గట్టు ఉన్న మీమ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఫర్ ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ మీమ్స్ మీరు డౌన్లోడ్ చేయడం కోసం ఈ వెబ్సైట్ మీకు బాగా యూజ్ అవుతుంది. మీకు కావాల్సిన మీమ్ ఓపెన్ చేసుకుని ఇక్కడ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసుకుని ఇక్కడ త్రీ డాట్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే మీమ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో ఆ తర్వాత ఈ క్లిప్ని మీకు కావాల్సినట్టుగా మీ వీడియోస్లో ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా దీంట్లో different type of Indian memes అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో మీరు వెబ్సైట్ డెఫినెట్గా ట్రై చేయండి.
ఈ వీడియో ఏంటి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫై అవుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కనిపిస్తాను. అంతవరకు సైనింగ్ ఆఫ్.